Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కార్తీక మాస ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. చాంద్రమానం ప్రకారం కార్తీక మాసం 8వది, శరత్ ఋతువులో 2వ మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు కృత్తికా నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చిందండి. ఈ మాసంలో స్నాన, దాన, జపాలు, పూజలు, ఉపవాసాలు, వ్రతాలు చేయడం, దీపాలను వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మ జన్మాల పాపాలు ప్రక్షాళన చేసి పుణ్యఫలాలు ప్రసాదించే మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటారండి. శివునికి ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసము. ప్రతి ఏటా దీపావళి వెళ్లిన మరుసటి రోజు నుంచి కానీ లేకపోతే ఆ తరువాత రోజు నుంచి కానీ కార్తీక మాసం ప్రారంభమవుతుందండి. ఈ మాసంలో భక్తులంతా నిత్యం బోలాశంకరుని నామాన్ని స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుంచే ఈ మాసానికి ఒక ప్రత్యేకత ఉందండి. హరిహరాదులకు ప్రీతికరమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తు కఠిన నిష్ఠతో చేపట్టే నోములకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో వచ్చే పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతుల అనుగ్రహం కోసం మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. మన భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చిందంటే ఆ నెల రోజులు పండుగ వాతావరణం కనిపిస్తుందండి. అందులోని కార్తీక మాసంలో శివారాధన చాలా ముఖ్యమైనది. ఈ మాసంలో రుద్రాభిషేకాలు, లక్ష బిల్వ దళాలతో పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా జరుగుతాయి. అలా విశేష అర్చనలు జరిపిన భక్తులకు సదాశివుడు ప్రసన్నమవుతాడని ప్రజల నమ్మకమండి. ఈ కార్తీక మాస మహత్యం గురించి పూర్వం నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులు అందరికీ సూత మహాముని విష్ణు భక్తుల చరిత్రలను, విష్ణు మహిమలను వివరించే సమయంలో ఓ సూత మహాముని ఇట్లా అడగసాగారు. శ్రేష్ఠ, కలియుగంలో ప్రజలు సంసార సాగరం తరింపలేక అరిషడ్వర్గాలకు దాసులై మోక్ష మార్గము తెలియక ఎన్నో హితబాధలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ మానవులకు ధర్మాలన్నిటిలోనూ ఉత్తమమైన ధర్మం ఏమిటి? మానవునికి ఆవరించి ఉన్న ఈ అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలం ఇచ్చే కార్యమేది? ప్రతి క్షణము మృత్యువు వెంబడింపబడే ఈ మానవులకు మోక్షము కలిగించే చక్కని ఉపాయము చెప్పమని కోరతారు. ఆ ప్రశ్నలు విన్న సూత మహాముని, ఓ ముని పుంగవులారా, క్షణికమైన సుఖభోగాల కోసం పరితపించుతూ మందబుద్ధులవుతున్న మానవులకు ఈ కార్తీక మాసంలో వ్రతాలు పూజలు చేయడం వల్ల ఆ హరిహరాదులు ప్రసన్నమవుతారు. దీన్ని ఆచరించడం వల్ల సకల పాపాలు హరింపబడి మరుజన్మ లేక పరంధామం పొందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ కార్తీక మాస వ్రతము ఆచరించాలన్న కోరికను కలగజేస్తారు. ఆ పరమాత్మ దుష్టులకు దుర్మార్గులకు వారి కర్మలు పరిపక్వతమయ్యే వరకు యావగింపును కలగజేస్తారు. కొందరు నిష్ఠాపరులు ఈ కార్తీక మాసమంతా పుణ్యనదీ స్నానం ఆచరిస్తూ ప్రతినిత్యము హరిహరాదులను పూజిస్తూ పగలు వండని ఆహారం అనగా పాలు పండ్లు స్వీకరించి సాయంత్రం భక్తితో కార్తీక దీపారాధనలు పూజలు చేసి నివేదించిన ఆహారాన్ని రాత్రికి భుజిస్తూ ఉంటారు. అలా ఈ కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాలని ప్రదర్శిస్తూ ఎడమ భాగంలో పార్వతీదేవి రూపంలోను, కుడి భాగంలో పరమేశ్వర రూపంలోను అనగా అర్ధనారీశ్వరుడుగా దర్శనమిచ్చే కాలాన్నే ప్రదోష కాలమని చెప్పబడినది. ఆ ప్రదోష సమయంలో ఆ తల్లి అధ్యక్షురాలుగా అధిరోహించి ఉండగా పరమేశ్వరుడు నృత్యాన్ని దర్శించడానికి దేవతలందరూ అక్కడ కొలువు తీరి ఉంటారు. ఆ సమయంలో ఆ తాండవ నృత్యానికి అనుగుణంగా సరస్వతీదేవి వీణ వాయిస్తూ ఉంటే బ్రహ్మ తాళం వేస్తుంటారు. శ్రీ మహాలక్ష్మి గానం చేస్తూ ఉంటే శ్రీహరి మృదంగం వాయిస్తారు. ఇంద్రుడు వేణుగానంతో పులకింప చేస్తారు. అలాంటి ప్రదోష సమయంలో దేవ గంధర్వ మహర్షి సిద్ధులందరూ పరమాత్మ స్వరూపాన్ని కొలుస్తూ ఉంటారు. కాబట్టి ప్రదోష సమయంలో శివుణ్ణి ఆరాధిస్తే శివుని ఆశీస్సులతో పాటు మిగతా దేవతల ఆశీస్సులు కూడా ఏకకాలంలో మనం పొందగలుగుతామని చెప్పబడింది. ఇంకా మనము ఆ అర్ధనారీశ్వర స్వరూపాన్ని ధ్యానిస్తే రెండు ప్రయోజనాలు లభిస్తాయి. అవి ఏమిటంటే, కామం అంటే కోరికలను నియంత్రించే శక్తి, కాలం అంటే మరణాన్ని జయించే శక్తిని ప్రసాదిస్తుందట. ఇంకా ఈ ప్రదోష దర్శనము సర్వ సుఖాలను కలగజేసి దరిద్ర బాధలను తొలగించి సర్వ సంపత్తులను అనుగ్రహిస్తుందని చెప్పబడినది. అందుకనే ఈ కార్తీక మాసాన్ని అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel.